హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ నమస్కారం అండి. అందరు బాగుండాలి, అందరూ మేము ఉండాలి. ఇంకా ఈరోజు అయితే శ్రావణ సోమవారం ఉదయాన్నే లేచి ఇంకా పనులన్నీ చేసి పూజ చేసి పిల్లలకు వంట చేసి వాళ్ళనైతే స్కూల్కి రెడీ చేసి పంపించేశాను. ఇంకా పిల్లలు వెళ్ళాక మిగతా పనులు కూడా చేసేసానండి. ఇప్పుడైతే మా ఆయనకు నాకైతే వంట చేస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే టమాటా వంకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. నా ఛానల్ని కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి చూసేయండి. ఇంకా రైస్ అయితే కడిగేసి పెట్టేశానండి. ఇంకా కర్రీ చేసినాక రైస్ అయితే పెట్టేస్తాను. టమాటాలు వంకాయలు అయితే కట్ చేసిన అండి. కర్రీ అయితే చేస్తున్నా, కొంచెమే వేస్తున్నా, ఇద్దరికి కదా. ఆవాలు జీలకర్ర వేస్తున్నానండి. కొంచెం సాల్ట్ కల్లుప్పు వేస్తున్నా అండి. తర్వాత మళ్ళీ కొంచెం వేస్తా. పెసరట్టు కోసమని కొన్ని రేషన్ బియ్యము పెసర్లు అయితే నానబెట్టానండి. సాయంత్రం మిక్సీ చేస్తాను. రేషన్ బియ్యం అయితే ఆరోగ్యానికి చాలా మంచి. మనం ఇలా దోశలు కానీ అట్లు కానీ ఇంకా పొంగడాలు అవి చేసుకోవచ్చు. అన్నం వండుకుంటే కూడా సూపర్ ఉంటుందండి. నేనైతే అన్నం కూడా వండుతాను, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచి అండి బియ్యం అయితే. సాయంత్రం వరకు నానినాక మిక్సీ చేస్తానండి. సాయంత్రం వరకు మంచి నానతాయి బియ్యము, పెసర్లు బియ్యం మంచి నానతాయండి. టమాటాలు కొద్దిగా ఉడికినాక వంకాయ ముక్కలు వేద్దామని ఫస్ట్ టమాటాలు అయితే వేస్తానండి. ఎందుకంటే టమాటా ముక్కలు అస్సలు ఉడకట్లేవు. మనం ముందు వంకాయ ముక్కలు వేసేసి తర్వాత టమాటాలు వేస్తే అస్సలు ఉడకట్లేవని ముందుగా టమాటా ముక్కలు అయితే వేసానండి. ఇంకా వంకాయలు అయితే తొందరగా ఉడికిపోతాయి, ఈ టమాటాలు అస్సలు ఉడకట్లేవు ఈ మధ్యన అయితే. కొద్దిగా ఉడికినాక వంకాయ ముక్కలు అయితే వేసేస్తానండి. టమాటా ముక్కలు అయితే కొద్దిగానైనా ఉడికినాయండి. చూడండి, టమాటా ముక్కలు అయితే ఉడికినాయి కదా. ఇప్పుడైతే వంకాయ ముక్కలు అయితే వేస్తున్నా. వంకాయలు కూడా ఎక్కువ వేయట్లేదు, కొద్దిగానే వేస్తున్నా. ఎందుకంటే ఎక్కువ కర్రీ వండితే ఇంకా పిల్లలు కూడా తినరు, మా ఆయనకు నాకే. బియ్యం కూడా పెట్టేసిన అండి.
ఇప్పుడైతే కొద్దిగా కారం వేసేస్తా, కొంచెం సాల్ట్ కొంచెం కారం వేస్తా, ఇంకొంచెం సాల్ట్ వేస్తున్నా, ముందు కొంచెం వేసిన. కొంచెం నువ్వుల పొడి, కొంచెం ఎండు కొబ్బరి పొడి, కొంచెం ధనియా పౌడర్. ఇప్పుడైతే మూత పెట్టేస్తాండి. ఈరోజు బట్టలు అయితే కొన్నే ఉండండి. అన్నం అయితే ఉడుకుతుందండి, కర్రీ కూడా ఉడుకుతుంది. అన్నం అయితే అయిందండి, కర్రీ కూడా అయిందండి. గ్యాస్ అయితే ఆఫ్ చేసేయాలి. చూడండి దగ్గర పడిపోయింది. కారపావ ఉప్పావ అండి. ఇంకా భోజనం అయితే చేయాలి. ఇంకా భోజనం అయితే చేస్తున్నామండి. వంకాయ టమాటా కర్రీ. భోజనం చేయడం అయితే అయిపోయిందండి. ఇంకా గిన్నెలో ఉంటే కొన్ని కడిగిస్తాను. ఈరోజు అయితే చాలా ఎండ కొడుతుందండి, ఎండ మాత్రం ఎక్కువ వచ్చింది. గుడ్ ఈవినింగ్ అండి. సాయంత్రం పూట అయితే వీళ్ళంతా వచ్చేస్తున్నా. ఇంకా పిల్లలైతే ఇంకా రాలేదండి స్కూల్ నుండి. ఇంట్లో ఊడవడం అయితే అయిపోయిందండి. ఇంకా బయట అయితే వచ్చేస్తున్నా. ఇంకా బయట అంతా వచ్చేసానండి.
ఇంకా బట్టలు అయితే తీయాలి. ఇంకా బట్టలు అయితే తీసానండి. కొన్ని కొన్ని చిన్న చిన్నవి కొంచెం చల్ల చల్ల ఉన్నాయి, అందుకే ఉంచేసిన. పాలైతే వేడి చేస్తున్నాండి. పిల్లలైతే ఇప్పుడే స్కూల్ నుండి అయితే వచ్చేసారండి. ఇంకా పిల్లలైతే ఫ్రెష్ అప్ అవుతారండి. పాలు వేయడం ఇంకా పాలు అయితే పోసేస్తే వాళ్ళకి. ఇంకా మేమైతే చా ఇంకా పాలు అయితే పక్కన పెట్టేస్తున్నా అండి. చాయ్ అయితే పోసేస్తా. ఇంకా టీ తాగేసి ఇంకా మిగతా పనులు అయితే చేస్తానండి. ఇంకా పిల్లలకైతే పాలు కూడా పోసేసిన అండి. కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయండి. ఇంకా టీ తాగిన గ్లాసులు, పిల్లల బాక్సులు అవన్నీ అయితే తోమేస్తున్నా అండి. హోంవర్క్ చేసుకున్నాను ఇక. పిల్లలైతే పాలు తాగేసారండి. హోంవర్క్ అయితే చేసుకోమంటున్నా. గిన్నెలు అయితే కడగడం అయిపోయిందండి.
ఇప్పుడే సంధ్యా దీపారాధన కూడా చేశానండి. తులసి కోట దగ్గర కూడా సంధ్యా దీపారాధన చేశానండి. కూరగాయలకైతే మార్కెట్కి అయితే వెళ్తున్నానండి. మార్కెట్ అయితే చాలా పెద్దగా ఉందండి. నేనైతే కొద్ది కొద్దిగా అక్కడక్కడ తీశాను వీడియో. మార్కెట్ నుండి ఇప్పుడే వచ్చామండి. కూరగాయలు అయితే చాలా రేట్లు ఉన్నాయండి. కూరగాయలు అయితే తర్వాత చదువుతాను, ఇప్పుడైతే వంట చేస్తా. వెళ్ళొస్తానండి, బాయ్.